శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. తేదీ 18/6/2024 మంగళవారము. పూజ్యులు గురువులు తెలంగాణ మలయాళ స్వామి పూజ్య శ్రీ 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 నిత్య శుద్ధానందగిరి స్వాముల వారి దివ్య ఆశీస్సులతో పూజ్యులు శ్రీ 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 శివానంద స్వాముల వారి దివ్య మార్గదర్శకత్వములు 1000 రోజుల తపస్సు అనే కార్యక్రమములో విష్ణు సహస్రనామాల నుండి 36వ శ్లోకము. స్కందః స్కందధరో దుర్యో వరదో వాయువాహనః వాసుదేవో బృహద్భాను ఆదిదేవః పురందరః. విష్ణు సహస్రనామాల నుండి 332వ నామము ఓం వాసుదేవాయ నమః. భక్తులకు అత్యంత ప్రియమైన నామాలలో ఇది ఒకటి. వాసుదేవుని కుమారుడైన శ్రీకృష్ణుడు. వాసు ప్లస్ దేవ is equal Vasudeva. Gopalakrishna భగవానికి జై. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.